మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బాలకృష్ణ గారు అసెంబ్లీలో చేసిన కామెంట్స్ పైన అటు ఆర్ నారాయణమూర్తి గారు అయితే రెస్పాండ్ అయ్యారు సార్. మీడియాతో మాట్లాడుతూ ఆ, జగన్మోహన్ రెడ్డి గారు అసలు సినిమా ఇండస్ట్రీని ఎటువంటి అవమానపరచలేదు, సో ఇది ఒక తప్పుడు ప్రచారం మాత్రమే జరిగింది, చిరంజీవి గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం అంటూ ఆ, మాట్లాడడం జరిగింది సార్. ఇది బాలకృష్ణ గారికి కౌంటర్ అంటూ కూడా పోస్ట్ పెట్టడం మనం చూస్తున్నాం. మరి ఆర్ నారాయణమూర్తి గారి కామెంట్స్ ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? సో ఎప్పటి నుంచో కూడా జగన్ గారి ఇండస్ట్రీని అవమానపరుస్తున్న ఆ, అవమానించాడు అని చెప్పేసి ఒక నరేషన్ బయటకు వచ్చింది కదా, ఇప్పుడు ఈయనే క్లారిటీ ఇచ్చేశారు. సో ఇది పవన్ కళ్యాణ్ గారికి కూడా కౌంటర్ అని కూడా మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే యాక్చువల్‌గా ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడినటువంటి కామినేని వారు కామినేని వారు మొదలుపెట్టారు దీన్ని.
అవును.
భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు ఆయన.
ఉమ్.
ఆయన జగన్ దుర్మార్గాలని సభకి వివరించే ప్రయత్నంలో చాలా తప్పులు మాట్లాడాడు ఆయనే. ఆయన ఉపన్యాసం వింటే అవైలబుల్గానే ఉంది.
ఉమ్.
ఆయన ఇండస్ట్రీకి చెందినటువంటి, అంటే ముందేమో చిరంజీవి గారిని, సురేఖ గారిని భోజనానికి పిలిచారు అని చెప్పాడు ఆయన. ఆ తర్వాత ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలతో వచ్చి కలుస్తాను అని ఆయన అడిగినట్టుగా చెప్పాడు. చెప్పి ఆ తర్వాత వీళ్ళే ఒక లిస్టు పంపించారు అని చెప్పాడు. చెప్పి రాజమౌళి, ప్రభాసు ఇలాంటి పొలిటికల్ ఇవి లేనటువంటి వాళ్ళని పిలిచారు తప్ప బాలకృష్ణ గారిని వాంటెడ్గా లిస్టులో పెట్టలేదు అని కామినేని వారు చెప్పారు. కానీ జరిగింది ఏంటంటే ఆ టైంలో రిలీజ్కి ఉన్నటువంటి సినిమాల తాలూకా వాళ్ళు వచ్చారు. అది కదా మాట్లాడాల్సింది ఆ పెద్ద మనిషి.
ఉమ్.
అసలు టోటల్గా ఆ సన్నివేశాన్ని, ఆ రోజు జరిగిన సన్నివేశాన్ని ఎవడి ఇష్టం వచ్చినట్టు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మార్చేసి ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు అక్కడ. అందులో భాగమే ఇప్పుడు నారాయణమూర్తి తప్ప మిగిలిన వాళ్ళందరూ ఆ టైంలో రిలీజులు ఉన్నవాళ్ళు. అందులో చిరంజీవి గారి ఆచార్య ఉంది, రాజమౌళి సినిమా ఉంది, దాంతోపాటు ప్రభాస్ సినిమా ఒకటి ఉంది,
ఉమ్.
ఇంకా మహేష్ బాబు గారి సినిమా ఉంది. వీళ్ళందరూ పని మీద వెళ్ళారు. ఒక పర్పస్ఫుల్ జర్నీ అది, అంతే తప్ప ఇండస్ట్రీకి సంబంధం లేదు. సినిమా పరిశ్రమని ఉద్ధరించడం అనే కార్యక్రమం మీద వెళ్ళారు. తమ సినిమాలకి టిక్కెట్లు ప్రైస్ హైక్ కోసం వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సీఎం గారు కలిశాడు. చిరంజీవి గారు అంటే ఆయన సీఎం కలవనన్నాడు. చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు సీఎం వచ్చాడని చెప్పాడు.
ఒరిజి పోనీ చిరంజీవి గారితో ఆ మాట అనుండొచ్చు, అనటం తప్పని ఎలా చెప్తాడు ఆయన అనేది ప్రశ్న. సీఎం అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు కలవాల్సి ఉంటుంది, కలవాలి కూడా. కానీ అదే టైంకి ఇంకేదైనా ప్రాధాన్యత ఉన్నటువంటి పనిలో ఉన్నప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి గారు మిమ్మల్ని మీతో మాట్లాడతారని చెప్పడం తప్పెలా అవుతుంది? అది వీళ్ళని అగౌరవపరచడం ఎలా అవుతుంది?
ఉమ్.
పైగా వీళ్ళు వెళ్ళింది ఎక్కడికి? ఆయన ఆఫీస్కి, సీఎం ఆఫీస్కి వెళ్ళారు నేరుగా. వారి ఇంటి ముందు అప్పట్లో ఉండేది, ఇప్పుడు పార్టీ ఆఫీస్గా మారింది అది.
ఉమ్.
అది పెద్ద దూరమేం కాదు, గేట్ దగ్గర నుంచి ఏదో చాలా దూరం నడిపించారని కూడా చెప్తున్నారు. అది పెద్ద దూరమేం కాదు, నేను నేను ట్రావెల్ చేశా, గేట్ నుంచి పక్కనే ఉంటుంది అది, జస్ట్ పది అడుగులు. గేట్ దగ్గర వాహనాలు ఆపారు, లోపలికి వెళ్ళారు, అంతే. ఎక్కడైనా జరిగేది అదే. లోపలికి వెళ్ళి కూర్చున్నారు, మాట్లాడారు. అది అవమానించినట్టు ఎట్లా అవుతుంది? అక్కడే బయట నిలబడి మీడియాతో మాట్లాడారు.
ఉమ్.
కాబట్టి చా జరిగిన సన్నివేశాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం అనేది జరిగింది. అందులో ఒకవేళ చిరంజీవి గారు పిలిస్తే వచ్చారు అనటం కూడా తప్పేం కాదు. అది ఆయన గౌరవించే వచ్చాడు కదా. వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన బయటలు బయటకు వచ్చినాయి కదా. చిరంజీవి అన్న అనే మాట్లాడాడు ఆయన. చిరంజీవి అన్నతో మాట్లాడుతున్నాను, వీళ్ళు ప్రైస్ హైక్ కోసం వచ్చారు, ఇది ఓకే, కానీ మాకు ఒక ఆలోచన ఉంది, ఫలానా వాళ్ళ సినిమాలకి పెంచాలి, ఫలానా వాళ్ళ సినిమాలకి తక్కువ ఉండాలి, దీనికి సంబంధించి ఒక విధానపరమైనటువంటి అంశం, ఒక విధానంగా అమలు జరగాలి, కానీ ఇది ఎవరు వస్తే వాళ్ళకి సహకరించే పద్ధతిలో వెళ్ళటం అనేది కరెక్టేనా కాదా, దానికి సంబంధించి ఒక కమిటీ వేస్తాం, కమిటీ నివేదిక ప్రకారం మేము ఏం చేయాలి అనేది అలా నిర్ణయం తీసుకుంటామని చెప్పాడు. ప్రస్తుతానికైతే వీళ్ళందరూ వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ మేము డిసప్పాయింట్ చేయటం లేదు అని చెప్పాడు ఆ రోజు ఆయన. సీఎం మీడియాతో మాట్ మాట్లాడాడు కదా, అడ్రస్ చేశాడుగా, వీళ్ళ సమక్షంలోనే, చిరంజీవి వీళ్ళందరి సమక్షంలోనే మాట్లాడాడు ఆయన. ఆ బయటలు ఉన్నాయి కదా ఇప్పటికీ అవైలబుల్గానే ఇంటర్నెట్లో, యూట్యూబ్లో.
ఉమ్.
ఇంకా అగౌరవపరచడం ఎక్కడుంది అక్కడ? ఏమీ లేదు. వీళ్ళు వీళ్ళ పని మీద వీళ్ళు వెళ్ళారు, వీళ్ళ పర్పస్ కోసం వీళ్ళు వెళ్ళారు, అంతే తప్ప ఇండస్ట్రీ సమస్యల కోసం ఇండస్ట్రీ పెద్దలు వెళ్ళి మాట్లాడినట్టుగా ప్రొజెక్ట్ చేయటమే తప్పు. వాళ్ళ పర్సనల్ వాళ్ళ ఎజెండా కోసం వాళ్ళు వెళ్ళారు, ఆయన పర్సూ చేశాడు, ఓకే చెప్పాడు, అయిపోయింది కథ. అక్కడ ఇష్యూ, మొదటి ఇష్యూ జరిగింది ఎక్కడంటే చిరంజీవి గారు వినమ్రంగా అడగటం సబబా, ఆయన స్ట్రైచర్కి తగని పద్ధతిలో ఆయన వ్యవహరించాడు అనేది చాలామంది మాట్లాడారు, పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడాడు. దానికి ఆయన ఏమీ సమాధానం చెప్పలేదు, సైలెంట్గా ఉన్నాడు, అయిపోయింది.
ఆ రోజు ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షి అంటే నిజానికి అసెంబ్లీలో మాట్లాడిన ఇద్దరు ఇద్దరికీ ఆ సన్నివేశంతో సంబంధం లేదు.
ఉమ్.
ఇద్దరూ వేరువేరు సోర్సెస్ నుంచి ఆ రోజు ఏం జరిగిందో విని ఉన్నారు. ఆయన విన్నదానికి ఈయన విన్నదానికి తేడా ఉంది. అసలు ఆయన చె మొదట ఆయన చెప్పిన దానిలోనే గందరగోళం ఉంది. ఇండస్ట్రీ సమస్యలు, ఇండస్ట్రీ పెద్దలు అనే రెండు తప్పు విషయాలు. అది ఆయన సవరించాల్సింది బాలకృష్ణ. అది సవరించకుండా ఆయన చిరంజీవి పిలిస్తే వచ్చాడు అనటం తప్పు, అది అబద్ధం అన్నాడు ఆయన అని స్టేట్మెంట్ ఇచ్చాడు. నువ్వు చూడని దానికి నువ్వు విని ఎవరో చెప్పింది విని ఒక అబద్ధం అని స్టేట్మెంట్ ఎలా ఇస్తావు అని అడగాల్సిన స్పీకర్ గారు అడగల, ఆయన వదిలేశాడు. ఇప్పుడు అవన్నీ రికార్డులోంచి తొలగించారు, ఇప్పుడు అదంతా వెళ్ళిపోయింది. అయినప్పటికీ అయినప్పటికీ నారాయణమూర్తి గారు ఆ రోజు ఏం జరిగిందో మళ్ళీ రీబిల్డ్ చేసి చెప్పే ప్రయత్నం, రీబిల్డింగ్ కాదు, ఆయన మెమరీలోంచి ఆయన చెప్పాడు మమ్మల్ని ఏమీ అగౌరవపరచలేదు. చిరంజీవి గారు ఆ ప్రకటనలో ఏం చెప్పాడో అదే చెప్పాడు ఈయన కూడా. కానీ ఇక్కడ కూడా తేలాల్సిన విషయం ఏంటంటే అడిగారా ఎవరైనా అనేది చెక్ చేయాలి ఒకసారి. ఇక్కడ వివాదం ఎక్కడ జరిగింది? వీళ్ళు వెళ్ళినప్పుడు సీఎం గారు లేరు, చిరంజీవి గారు గద్దించిన తర్వాతే సీఎం గారు వచ్చారు. ఇది కదా ప్రధానమైన పాయింట్.
ఉమ్.
అసలు అలాంటిది జరగలేదు అని బాలకృష్ణ గారు చెప్పారు. ఇది జరిగిందా అని ఎవరైనా అడిగారా నారాయణమూర్తిని? అంటే పిలిస్తే వచ్చారా, లేదు ఆయనంతటా ఆయనే వచ్చారా? ఇది కదా ఈ కథకి టైటిల్. అది ఈ నడుస్తున్నటువంటి అసెంబ్లీ వేదికగా మొదలైనటువంటి ఈ సినిమాకి టైటిల్ ఏంటంటే పిలిస్తే వచ్చారా, పిలవకుండా వచ్చారా, ఇది టైటిల్. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే, చిరంజీవి పిలిస్తే వచ్చారా? పిలిస్తే రావటం కూడా పాజిటివ్ లక్షణమే అనుకుంటున్నాను. రా రాదలుచుకోని వాడు పిలిచినా రాడు. ఆయన అదర్వైజ్ ఎంగేజ్ అయి ఉండి ఈయన గద్దించగానే ఆ పని వదులుకుని వచ్చాడు వీళ్ళ దగ్గరికి. అంటే గౌరవించినట్టే కదా. కాబట్టి అసలు అనవసరమైన విషయం అది, అనవసరమైన విషయము, అసలు మాట్లాడుకోవటానికి ఏమాత్రము ప్రాధాన్యత లేని గొడవ. దాన్ని అనవసరంగా ఇష్యూ చేసి గందరగోళపరిచి వీళ్ళని వీళ్ళు పలచన చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ని పలచన చేయటం కోసం మొదలుపెట్టి ఫైనల్గా వీళ్ళ అజ్ఞానాన్ని, వీళ్ళ వీళ్ళ సొంత ప్రయోజనాలని బయటకు తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు మార్కెట్లో.
ఉమ్.
ఈ ప్రయత్నంలో జగన్ మీద కూడా ఒక దురుసు వ్యాఖ్య చేసున్నాడు ఆయన. అది ఇంకా రచ్చ అయింది. ఆ రచ్చ అయిన టైంలో వాళ్ళు కూడా సంయమనం కోల్పోయి వైఎస్ రాజశేఖర రెడ్డి బాలకృష్ణను కాపాడాడు అని చెప్పి ఒక నేరేటివ్ పెట్టి వాళ్ళు రోడ్డును పడ్డారు. ఇలా ఎవరి బట్టలు వాళ్ళు ఇప్పేసుకుని రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు. కానీ అసలు టోటల్ ఈ చర్చే శుద్ధ దండగ కార్యక్రమం.
ఉమ్.
సు పరమదండక కార్యక్రమం. నారాయణమూర్తి గారు కొత్తగా వివరించింది ఏం లేదు. చిరంజీవి గారి ప్రకటనలో చెప్పింది, ప్రకటనలో ఆయన వివరించింది. అసలు ఆ ప్రకటన కూడా అవాస్తవం అనే ప్రచారం ఒకటి జరిగింది ఈ మధ్య, ఈ రెండు రోజుల్లోనే, అది ఫేక్ అని. కానీ చిరంజీవి గారి వ్యవహారాలు చూసేవారెవరో చిరంజీవి గారి ఆదేశాల మేరకే దాన్ని పంపిణీ చేయడం జరిగిందని చెప్పారు. సో అక్కడికే ఆ వివాదం సద్దుమణిగింది. ఇప్పుడు నారాయణమూర్తిని చిరంజీవి వెనకాలండి నడిపించాడు అనే ప్రచారం ఒకటి ఊపందుకుంది. చిరంజీవి నారాయణమూర్తికి ఫోన్ చేసి నువ్వు మీడియాతో మాట్లాడు అని చెప్పాడు అని చెబుతున్నటువంటి మాటల్లో పూర్తి వాస్తవం ఉందని నేనైతే అనుకోవడం లేదు. ఆయన వేరే కార్యక్రమం మీద అక్కడికి వచ్చాడు. ఆయన కూడా రెగ్యులర్గా మీడియాని ఫాలో అవుతాడు. అందులో భాగంగానే మీడియా పీపుల్ అక్కడ ఆయన్ని ప్రసాద్ ల్యాబ్లో అడిగారు, అయ్యా మీరు ఉన్నారు కదా, ఆ రోజు ఏం జరిగింది అని. ఏం జరిగింది అని అడిగే బదులు, అయ్యా ఆ రోజు చిరంజీవి గారు పిలిస్తే రాజశేఖర్ జగన్ వచ్చాడా లేకపోతే పిలవకుండానే వచ్చాడా అని అడిగేస్తే స్ట్రైట్గా ఒక మాట చెప్పేసేవాడు. ఏ పిలవటం ఏంది, ఆయనే పిలిచాడు కదా, ఉన్నాడు ఆయన మేము వెళ్ళేసరికి అనేసి ఉంటే అయిపోయేది, స్టోరీ ఎండ్, శుభం కార్డు పడేది. కానీ నారాయణమూర్తి వచ్చి మాట్లాడటం మీద కూడా కాన్స్పిరసీలు మొదలైపోయినాయి. ఇలా ప్రతిదాన్ని కాంట్రవర్సీ చేసి కాన్స్పిరసీ చేసి ఎవరిద్దరు ముగ్గురు కూర్చున్న సినిమా ప్రముఖుల ఫోటో ఏదైనా బయటకు వస్తే ఆ టైంది వీళ్ళు బాలకృష్ణకి తెలుగుదేశానికి వ్యతిరేకంగా కుట్ర చేయటానికే కూర్చున్నారు అనే పద్ధతిలో వ్యాఖ్యానాలు చేసేస్తున్నారు. అంటే కూటమి తాలూకా, పర్టికులర్గా తెలుగుదేశం తాలూకా ట్రోల్ సైన్యం అప్రమత్తం అయిపోయి బాలకృష్ణకి అలాగే ఆ రోజు జరిగినటువంటి సంఘటనకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వాళ్ళని వైఎస్ఆర్సీపీ గాట కట్టేసి చితక్కొట్టేసే ప్రయత్నం బలంగా జరుగుతోంది. ఈ ప్రయత్నంలో దాడులు గురవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని నారాయణమూర్తి మీద కూడా దాడులు జరుగుతున్నాయి. నారాయణమూర్తి ఇంటిగ్రిటీని రోడ్డు మీద పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇది వాళ్ళని జనాల్లో వాళ్ళకు వాళ్ళు పలచనవుతున్నామని అనుకోవడం లేదు. కూటమికి తెలుగుదేశానికి చెందినటువంటి ట్రోల్ సైన్యం ఆ పార్టీ పరువుని తీస్తోంది నిట్ట నిలువున, బాలకృష్ణ పరువుని నిట్ట నిలువున తీస్తోంది. వీళ్ళకి ఫైట్ ఇస్తున్నామనే పేరుతో వైఎస్ఆర్సీపీ ట్రోల్ సైన్యం వాళ్ళ గుడ్లు ఉడదీస్తున్నారు. ఒక గందరగోళాన్ని భరించాల్సిన దిక్కుమాలిన స్థితిలో ప్రజలు పడ్డారు.
ఇప్పుడు నారాయణమూర్తి ఇంటిగ్రిటీ శంకించే పరిస్థితికి తీసుకొచ్చేశారు. ఆయన చిరంజీవి కమ్ముడు పోయాడని, చిరంజీవి జగన్ కమ్ముడు పోయాడని ఈ లెవెల్ పంచాయతీలు పుకార్లు మొదలుపెట్టేశారు. వాళ్ళు సోషల్ మీడియాలో వీడియోలు పెట్టేస్తున్నారు, రాసేస్తున్నారు. అలా ఒక గందరగోళం నడుస్తోంది. ఏదేమైనా నారాయణమూర్తి గారు నిజాయితీగా ఆ రోజు ఏం జరిగిందో మీడియాకి వివరించే ప్రయత్నం అయితే చేశాడు. ఆ వివరణలో జగన్ చిరంజీవి గారు పిలిస్తే జగన్ వచ్చాడు అనేది లేదు. లేదంటే అసలు ఆ రోజు అలాంటిది జరగలేదు అనేది అర్థమవుతోంది. జరగలేదు. కామినేని వారికి ఎవరో ఫీడ్ చేశారు, ఆయన బుర్రలో అలా నాటు పడింది. ఆ పడిన నాటును ఆయన వివరించాడు. ఆయన కూడా పాపం సారీ చెప్పాడు నిన్న. సారీ చెప్పి నా వ్యాఖ్యలు తీసేయమన్నాడు.
అవును.
సరే, ఆయనతో పాటు టోటల్గా ఆ సీన్నే తొలగించారు వాళ్ళు. ఎడి ఎడిట్ చేసి ఆ సీన్ని తొలగించారు. కానీ మార్కెట్లో వీడియోస్ అయితే ఉన్నాయి. మార్కెట్లో వీడియోస్ని తొలగించమని కూడా ఆదేశించవచ్చు స్పీకర్. కానీ వారి వైపు నుంచి ఇంకా అటువంటి ఆదేశాలు ఎవరికీ వచ్చినట్టుగా లేవు. అసలు ఈ సన్నివేశం మీద వ్యాఖ్యానించకూడదని కూడా ఒక ఇది పాస్ చేసే అధికారం ఉంది వారికి. కానీ ఆ అధికారాన్ని వినియోగించుకోవాలని అనుకుంటున్నట్టుగా కూడా అక్కడ కనబడట్లేదు. చూద్దాం ఇంకా ఎన్ని రోజులు లాగుతారో ఈ డ్రామాని చూద్దాం. ప్రస్తుతానికైతే నారాయణమూర్తి గారు క్లారిటీ ఇచ్చేశాడు ప్రపంచానికి. కామినేని వారు చెప్పినట్టు లేదా చిరంజీవి బాధ చిరంజీవి గారు పిలిస్తే జగన్ వచ్చాడు అనేది ఆ సన్నివేశం జరిగినట్టుగా ఎక్కడా చెప్పలేదు ఆయన. ఈ తద్వారా బాలకృష్ణ గారు అబద్ధం అని ఎందుకన్నాడు? అబద్ధము అనటంలో ఆయన జ్ఞానంలో అది లేదు కాబట్టి ఖండించి ఉండొచ్చు అని అనుకోవాలి. కానీ ఆయన హర్ట్ అయ్యాడు. అంటే చిరంజీవి పిలిస్తే జగన్ వచ్చేస్తాడా అనే దగ్గర ఓ చిన్న కన్ఫ్యూజన్. ఆ కన్ఫ్యూజన్లో ఆయన గాయపడ్డాడేమో, అందుకని లేచి వివరణ ఇచ్చే ప్రయత్నం, అందుకు వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
అనవసరంగా లేచి అన అసందర్భ ప్రలాపనలు పేలి కూర్చున్నాడు ఆయన. ఆయన్ని కరెక్ట్ చేసేటువంటి పని అంటే బాలకృష్ణ గారిని అసెంబ్లీలోకి వచ్చినప్పుడు మాట్లాడకుండా చేయటానికి ఒక ఇద్దరు ఎమ్మెల్యేలను నియోగించాల్సినటువంటి పరిస్థితి ఉందనే విషయం చంద్రబాబుకి అర్థమైంది. భవిష్యత్తులో ఆ జాగ్రత్తలు తీసుకుంటాడేమో చూడాలి. మిగిలిన ఇంకా టైం ఉంది కదా, ఇంకో మూడేళ్ళు టైం ఉంది.
అవును.
ఈ మూడేళ్ళు కూడా బాలకృష్ణ గారిని జాగ్రత్తగా కాపలా కాసుకుంటే ఈ ఈ టర్మ్ గడుస్తుంది.
Okay sir, thank you so much.
Thank you.